పులివెందుల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు వైఎస్ భారతి. తొండూరు మండలం ఇనగలూరు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు పులివెందుల్లో. ఆమెతో పాటు కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి సతీమణి సమత కూడా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైఎస్ భారతి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేయాలని సూచించారు. ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎంపీగా అవినాష్ రెడ్డిని గెలిపించాలన్నారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన భారతీ సమతలను గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లి అర్జీలు కూడా ఇచ్చుకున్నారు అక్కడ ప్రజలు. వైఎస్ భారతి కూడా అన్ని ఓపికగా విన్నారు. అక్కడ స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. ఆమె ప్రేమగా మాట్లాడారు అక్కడ జనంతో. ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటూ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వారి అర్జీలు తీసుకున్నారు. ఇలా సీఎం జగన్ ఒకవైపు రాష్ట్ర వ్యాప్త సుడిగాలి పర్యటనలు చేస్తుంటే భర్తకు తోడుగా సీఎం జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఎన్నికల ప్రచారానికి భారతి పచ్చజెండా ఊపారు. ఈ సందర్భంగా మీడియాతో కూడా ఆమె మాట్లాడారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల వల్ల ఇక్కడి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని, పులివెందుల ఎంతో అభివృద్ధి జరిగిందని తెలియజేశారు. ఇక ప్రచారానికి విశేష స్పందన వస్తోందన్నారు వైఎస్ భారతి. ఈసారి 1,00,000 పైనే మెజారిటీతో సీఎం జగన్ను గెలిపిస్తామని చెప్పారు. అలాగే పులివెందులకు వైఎస్ కుటుంబం బలం, వైఎస్ కుటుంబానికి పులివెందుల బలం అంటూ నినాదాన్ని కూడా వినిపించారు ఆమె. పులివెందుల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు వైఎస్ భారతి. తొండూరు మండలం ఇనగలూరు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు పులివెందుల్లో. ఆమెతో పాటు కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి సతీమణి సమత కూడా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైఎస్ భారతి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేయాలని సూచించారు. ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎంపీగా అవినాష్ రెడ్డిని గెలిపించాలన్నారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన భారతీ సమతలను గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లి అర్జీలు కూడా ఇచ్చుకున్నారు అక్కడ ప్రజలు. వైఎస్ భారతి కూడా అన్ని ఓపికగా విన్నారు. అక్కడ స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. ఆమె ప్రేమగా మాట్లాడారు అక్కడ జనంతో. ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటూ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వారి అర్జీలు తీసుకున్నారు. ఇలా సీఎం జగన్ ఒకవైపు రాష్ట్ర వ్యాప్త సుడిగాలి పర్యటనలు చేస్తుంటే భర్తకు తోడుగా సీఎం జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఎన్నికల ప్రచారానికి భారతి పచ్చజెండా ఊపారు. ఈ సందర్భంగా మీడియాతో కూడా ఆమె మాట్లాడారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల వల్ల ఇక్కడి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని, పులివెందుల ఎంతో అభివృద్ధి జరిగిందని తెలియజేశారు. ఇక ప్రచారానికి విశేష స్పందన వస్తోందన్నారు వైఎస్ భారతి. ఈసారి 1,00,000 పైనే మెజారిటీతో సీఎం జగన్ను గెలిపిస్తామని చెప్పారు. అలాగే పులివెందులకు వైఎస్ కుటుంబం బలం, వైఎస్ కుటుంబానికి పులివెందుల బలం అంటూ నినాదాన్ని కూడా వినిపించారు ఆమె.